Hi friends, Garuda Puranam ప్రకారం ఆత్మహత్య చేసుకున్న వారికి ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో ప్రజలు ఎక్కువగా సహనాన్ని కోల్పోతున్నారు. తలపెట్టిన పని సజావుగా జరగకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా ఇలా ఎన్నో పరిణామాలు వాళ్లను కలత చెందేలా చేస్తున్నాయి. ఏ సమస్యనైనా వీలైనంత త్వరగా పూర్తి చెయ్యాలని భావిస్తున్నారు. ఒకవేళ ఆ సమస్య పెద్దదైతే కొంతమంది దాన్ని ఎదుర్కోలేరు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. మరికొందరైతే ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ఆత్మహత్య చేసుకోవడం వల్ల బాధ నుంచి విముక్తి లభిస్తుంది అనుకుంటే అది పొరపాటే. ఆత్మహత్య చేసుకునే వారికి ఏం జరుగుతుంది గరుడ పురాణంలో వివరించబడింది. ఆత్మహత్య అనేది నేరమే కాకుండా దేవుణ్ణి అవమానించడమని గరుడ పురాణం చెబుతుంది. ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి మరణం తరువాత అత్యంత దారుణమైన స్థితిని ఎదుర్కొంటాడంట. మరి అసలు ఆత్మహత్య గురించి గరుడ పురాణం ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయరు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గరుడ పురాణం ప్రకారం ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఆత్మ సమతుల్యంగా ఉంటుంది. అలాంటి ఆత్మ తన కాలచక్రం పూర్తయ్యే వరకు రెండో జన్మ లేదా మరో ఇతర స్థానాన్ని పొందలేదు. మరణం తరువాత కొన్ని ఆత్మలకు పది లేదా పదమూడు రోజులల్లో, మరికొన్ని ఆత్మలకు ముప్పై ఏడు లేదా నలభై రోజులల్లో మరో శరీరం లభిస్తుంది. అయితే ఆత్మహత్య లేదా ఏదైనా ప్రమాదంలో మరణించిన వ్యక్తుల ఆత్మకు వాటి సమయం పూర్తయ్యే మరో శరీరం లభిస్తుంది. ఏదైనా బలమైన కోరిక నెరవేరకుండా లేదా తీవ్ర ఒత్తిడి కారణంగా ఎవరైనా ఆత్మహత్య చేసుకొని మరణించినట్లయితే ఆ వ్యక్తుల ఆత్మలు కొత్త శరీరాన్ని పొందలేవు. కలత చెందిన లేదా అసంతృప్తి చెందిన ఆత్మలు దయ్యం లేదా పిచాచి రూపంలో తిరుగుతుంటాయి. వాటి కాలచక్రం పూర్తయ్యే వరకు ఇలా దిక్కుతోచని స్థితిలోనే కొనసాగుతాయి. అకాల మరణం చెందిన వ్యక్తుల ఆత్మలు దిక్కుతోచని స్థితిలో తిరుగుతుంటే వాటికి మోక్ష మార్గాన్ని ప్రసాదించేలా గరుడ పురాణం కొన్ని సూత్రాలను పేర్కొంది. మరణించిన వారి బంధువులు చనిపోయిన ఆత్మకు మోక్షం కలిగించడం కోసం తర్పణం, దానం, ధర్మం, గీతా పారాయణం, పిండ ప్రదానం చెయ్యాలి.
అలాగే మరణించిన వ్యక్తుల కోరికలను నెరవేర్చాలి. ఇలా దాదాపు మూడు సంవత్సరాలు చేస్తే వారి ఆత్మలు సంతృప్తి చెందుతాయి, మరో శరీరంలోకి ప్రవేశించే సామర్థ్యాన్ని పొందుతాయి. ఇక ఈ వీడియోలో అయితే garudapuranam ప్రకారం ఆత్మహత్య చేసుకున్న వారికి ఏం జరుగుతుందో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video.